మనం ప్రాణంతో ఉన్నందుకైనా దేవుని ఆరాధించాలి. ఎందుకు ఆరాధించాలి? ఇంకా జీవంతో ఉన్నందుకైనా ఆరాధించాలి. ఏదో ఎండి, నగలు, బంగారం, లేదంటే ఆస్తిపాస్తులు ఇచ్చిండని కాదు, ఇయ్యలేదని కాదు. వాటి విషయం పక్కన పెడితే మనం ఇంకా బ్రతికున్నాం చూడండి, ఇంకా ఈ భూమి మీద బ్రతికున్నామంటే అందును బట్టి ప్రభుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు చేసిన మేలును ఆయనకు కృతజ్ఞతగా ఆయనతో విషయం మనం పంచుకుందాం. యేసయ్యా, నాకు ఈ విషయంలో సహాయం చేశావు, దేవుడా, నన్ను ఈ సందర్భంలో కాపాడావని ఆయనతో మనం మాట్లాడదాం ప్రియులారా. ఎందుకంటే ప్రార్థన అనగానే మన తండ్రి అయిన దేవునితో మాట్లాడడం అన్నట్టు, మన తండ్రి అయిన దేవునితోని కలుసుకోవడం అన్నట్టు. దయచేసి ఎవరికి వారే ప్రభునామాన్ని గొప్ప చేద్దాం. ఆయన చేసిన మేలును అనేకులకు మనం ప్రకటిద్దాం, సాక్షిగా ఉందాం. దేవుడు చేసిన ప్రతి ఉపకారాన్ని బట్టి ఆయనకు ఎల్లవేళలా కృతజ్ఞత కలిగి ఉందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహిమ నీకే, మహిమ నీకే, మహిమ నీకే, ఘనత నీకే, ప్రభావం నీకే కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలైనా. ఈ యొక్క ఉదయకాల సమయంలో మా తండ్రి, అయా మా తండ్రి, ఎవరికి లేని ధన్యతను మా తండ్రి మీరు మాకు ఇచ్చారని నమ్ముచున్నా తండ్రి. ఇదిగో నా తండ్రి, ఎవరికి లేని ధన్యతను నాకు ఇచ్చావు నాయనా. అయా, అందును బట్టి నీకు స్తుతిస్తున్నానైనా, అందును బట్టి నీకు కోట్లాది వందనాలు, కోట్లాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాయినా. మా తండ్రి, మా దేవుడా, మా రక్షకుడా, మా దైవమా, నీకు వేవేల వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాయినా. ఇదిగో నా తండ్రి, ఇప్పటివరకు మాత్రం జరిగిన ఆరాధన అంతటి ద్వారా మీరు నిజముగా మహిమ పొందని నమ్ముతున్నాను తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకు స్తోత్రాలు చెప్దాం, స్తోత్రం అని చెప్దాం. యేసయ్యా మీకు వందనాలు చెప్దాం, యేసయ్యా మీకు స్తోత్రాలు చెప్దాం, యేసయ్యా మీకు వందనాలు చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహిమ నీకే, మహిమ నీకే, మహిమ నీకే. హల్లెలూయా, హల్లెలూయా. జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన, రక్తము కార్చి రక్షించిన యేసుక్రీస్తు ఆరాధన. జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన, రక్తము కార్చి రక్షించిన యేసుక్రీస్తు ఆరాధన. బలపరచు నన్ను దృఢపరచు పరిశుద్ధాత్మ ఆరాధన. బలపరచు నన్ను దృఢపరచు పరిశుద్ధాత్మ ఆరాధన. ఆరాధన, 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 ఆరాధన. జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన, రక్తము కార్చి రక్షించిన యేసుక్రీస్తు ఆరాధన. జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన, రక్తము కార్చి రక్షించిన యేసుక్రీస్తు ఆరాధన. బలపరచు నన్ను దృఢపరచు పరిశుద్ధాత్మ ఆరాధన. బలపరచు నన్ను పరిశుద్ధాత్మ ఆరాధన, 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 ఆరాధన. నాలో ఉన్న ఊపిరి నీవు ఇచ్చిన కానుక, నేను పొందిన రక్షణ, నీవు చేసిన త్యాగము. నాలో ఉన్న ఊపిరి నీవు ఇచ్చిన కానుక, నేను పొందిన రక్షణ, నీవు చేసిన త్యాగము. మరువను నిన్ను యేసయ్యా, మరువను నీదు త్యాగము. మరువను నిన్ను యేసయ్యా, మరువను నీదు త్యాగము. జీవించిన మరణించిన ఇక నీ కోసమే యేసయ్యా. జీవించిన మరణించిన ఇక నీ కోసమే యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధన, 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 ఆరాధన. జీవమునిచ్చిన పరమపిత, నీకే స్తుతి ఆరాధన. రక్తము కార్చి రక్షించిన యేసుక్రీస్తు ఆరాధన. జీవమునిచ్చిన పరమపిత, నీకే స్తుతి ఆరాధన. రక్తము కార్చి రక్షించిన యేసుక్రీస్తు ఆరాధన. బలపరచు నన్ను స్థిరపరచు పరిశుద్ధాత్మ ఆరాధన. బలపరచు నన్ను స్థిరపరచు పరిశుద్ధాత్మ ఆరాధన. ఆరాధన, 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 ఆరాధన. జీవమునొసగు ఆత్మచే అనుదినము నన్ను పోషించు. జీవమునొసగు ఆత్మచే అనుదినము నన్ను పోషించు. నీదు బాటలో పయనింప దారిని నాకు చూపించు. నీదు బాటలో పయనింప దారిని నాకు చూపించు. చాలును నాకు నీ కృప, నిత్యము నేను జీవించెదా. చాలును నాకు నీ కృప, నిత్యము నేను జీవించెదా. జీవించిన మరణించిన ఇక నీ కోసమే యేసయ్యా. జీవించిన మరణించిన ఇక నీ కోసమే యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధన, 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 ఆరాధన. జీవమునిచ్చిన పరమపిత, నీకే స్తుతి ఆరాధన. రక్తము కార్చి రక్షించిన యేసుక్రీస్తు ఆరాధన. జీవమునిచ్చిన పరమపిత, నీకే స్తుతి ఆరాధన. రక్తము కార్చి రక్షించిన యేసుక్రీస్తు ఆరాధన. బలపరచు నన్ను దృఢపరచు పరిశుద్ధాత్మ ఆరాధన. బలపరచు నన్ను దృఢపరచు పరిశుద్ధాత్మ ఆరాధన. ఆరాధన, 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 ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహిమ నీకే, మహిమ నీకే, ఘనత నీకే, ప్రభావానికి కలుగుగాక. పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలైనా. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రభా, అయా మేమంతా ఒక కుటుంబం కలిసి, ఒక సమాజంగా కలిసి మా తండ్రి ప్రభా, నిన్ను ఆరాధన చేసుకొనుటకు మీరు కృపనిచ్చినందుకు నీకు వందనాలైనా. ఇదిగో మా తండ్రి, మా దేవుడా, మా రక్షకుడా, మా దైవమా, నీకు వేల వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాయినా. ఇదిగో నా తండ్రి ప్రభా, ఎక్కడైతే నా నామం పేరిట ఇద్దరు లేక ముగ్గురు ఏకీభవిస్తారో వారి మధ్యలో ఉంటానని సెలవిచ్చిన గొప్ప దేవా, నీకు వందనాలు.
దర్శించండి. ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి తండ్రి, మీకు
ప్రార్థనలు నీకు అంగీకారంలో గాక. ఇదిగో మా తండ్రి, అలాగే నా తండ్రి ప్రభా, ఇప్పుడు మొదటి పాట ద్వారా మీరు నిజముగా మహిమ పొందని నమ్ముతున్నాను తండ్రి. జరిగిన ఆరాధన ద్వారా మీరు నిజముగా మహిమ పొందని నమ్ముతున్నాను తండ్రి. గొప్ప దేవానికి వందనాలు. ఇంకా జరగబోయే కార్యక్రమంలో
గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు వచ్చుదురు గాక.
కోరుకుంటూ సమస్త మహిమ ఘనత పొందుకోమని నజరేయుడగు యేసు నామములో ప్రార్థన చేసి అడిగి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్. దయచేసి అందరూ కూర్చున్నైతే కొద్ది నిమిషాలు దేవుని వాక్యం ధ్యానించుకుందాం ప్రియులారా.